హలో ఎవ్రీవన్, సో ఈరోజు మనం ఈ వీడియోలో kanya లగ్నం లేదా kanya రాశి వాళ్ళకి గురువు యొక్క ట్రాన్సిట్ వల్ల ఎలాంటి రిజల్ట్ ఉంటుంది అనే విషయాన్ని డిస్కస్ చేసుకుందాం. సో మే ఒకటిన గురువు మనకి వృషభ రాశిలోకి మూవ్ అయ్యాడు మేషరాశిలోంచి. ఎప్పుడైతే గురువు మూవ్ అవుతాడో, మూవ్ అయిన ప్రతిసారి ఒక వన్ ఇయర్ వరకు సో అదే రాశిలో ఉంటాడు కాబట్టి మనకి కొత్త ఆపర్చునిటీస్ కానీ లేదా ఛాలెంజెస్ కానీ క్రియేట్ అవుతాయి అనేది మన నమ్మకం. సో జనరల్గా గురువు ఎప్పుడైనా ట్రాన్సిట్ జరిగినప్పుడు చా చాలా వరకు మంచిగా చేస్తాడు. కాకపోతే ఒక్కొక్క రాశికి ఒక్కొక్క ఏరియా ఆఫ్ లైఫ్లో మంచి జరుగుతుందన్నమాట. అంటే కొంతమందికి కెరియర్లో మంచి జరిగితే, కొంతమందికి ఫ్యామిలీ లైఫ్లో మంచి జరగవచ్చు, కొంతమందికి మ్యారేజ్లో మంచి జరగవచ్చు, కొంతమందికి డబ్బు పరంగా మంచి జరగవచ్చు, కొంతమందికి స్పిరిచువల్ పరంగా అది మంచి నాలెడ్జ్ విజడం ఇవ్వచ్చు. సో కాబట్టి ఒక్కొక్క లగ్నానికి ఒక్కొక్క రాశికి గురువు ట్రాన్సిట్ అనేది డిఫరెంట్గా పనిచేస్తుంది. కాబట్టి ఇప్పుడు ఈ వీడియోలో మనం kanya లగ్నం వాళ్ళకి ఎలా పనిచేస్తుంది అనే విషయాన్ని డిస్కస్ చేసుకుందాం. సి ఫస్ట్ ఆఫ్ ఆల్ kanya లగ్నం యొక్క అధిపతి వచ్చేసి బుధుడు, అంటే మెర్క్యూరీ. అంటే బేసిక్గా మెర్క్యూరీ బుధుడు అన్నప్పుడు బుద్ధికి సంబంధించిన ప్లానెట్, ఇంటెలిజెన్స్కి సంబంధించిన ప్లానెట్ అనమాట. అంటే kanya లగ్నం వాళ్ళకి లేదా kanya రాశి వాళ్ళకి మెర్క్యూరీ బలంగా ఉంటే వాళ్ళ ఇంటెలిజెన్స్ బలంగా ఉంటుంది, వాళ్ళ యొక్క క్యాలిక్యులేషన్స్ చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, వాళ్ళ యొక్క అనలిటికల్ అబిలిటీ, లాజికల్ థింకింగ్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. బేసిక్గా ఇంటెలిజెన్స్ అనమాట. అంటే మనం ఏదైతే ఇంటెలిజెన్స్ వాడతామో కొన్ని విషయాల్లో, అంటే విజ్డమ్కి సంబంధం లేకుండా, అంటే జ్ఞానానికి అంటే అవగాహనకి సంబంధం లేకుండా ఏదైతే న్యాచురల్గా మనకి ఇంటెలిజెన్స్ అనేది కొంచెం ఉంటుంది. ఇప్పుడు క్యాలిక్యులేషన్స్ కానీ, అర్థమెటిక్ అబిలిటీ కానీ, లేదంటే ఒక రీజనింగ్ కానీ, సో ఏది దేనికి అని కొంచెం విశ్లేషించడం కానీ, డైసెక్ట్ చేసి చూడడం, అంటే బేసిక్గా పూర్తిగా అంటే ఒక విషయాన్ని విషయాన్ని విషయ పరిజ్ఞానం అనమాట. అంటే తెలియని విషయాన్ని కూడా ఎట్లా మనం దాన్ని అనలైజ్ చేయాలి, ఆ అనలిటికల్ అబిలిటీస్ ఎక్కువగా మెర్క్యూరీ నుంచి వస్తాయి. సో మెర్క్యూరీ ఎవరి రాశిలో అయితే స్ట్రాంగ్గా ఉంటాడో వాళ్ళకి అనలిటికల్ అబిలిటీస్ కొంచెం బాగా ఉంటాయి. దాంతోపాటు కమ్యూనికేషన్స్ కూడా బాగానే ఉంటాయి అన్నమాట. అంటే kanya లగ్నంలో ఉన్న అధిపతి, అంటే kanya లగ్నానికి అధిపతి మెర్క్యూరీ బాగుంటే ఇవన్నీ జనరల్గా వస్తాయి. ఇప్పుడు ఆ లగ్నంలో కనుక మనకి వేరే ఇన్ఫ్లుయెన్సెస్ ఉన్నాయనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ సాటర్న్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది, సో అక్కడ మొత్తం చేంజ్ అయిపోతుంది scenario. So even analytical abilities ఉన్నా మనకున్న కన్స్ట్రైన్స్ వల్ల మనం వాటిని చూపించలేం. ఒకవేళ మనకి రాహు ఉన్నాడు అనుకోండి, రాహు ఉన్నప్పుడు కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తాడు, భ్రమలోకి చూపిస్తాడు. సో మన ఇంటెలిజెన్స్ రాంగ్ వేలో పనిచేసేదానికి అవకాశం ఉంటుందన్నమాట. అంటే ఇంటెలిజెన్స్ ఉంటుంది కానీ అది రాంగ్ డైరెక్షన్లోకి వెళ్ళేదానికి అవకాశం ఉంటుంది. సో ఇలా ఒక్కొక్క గ్రహం యొక్క ఇన్ఫ్లుయెన్స్ వల్ల మనకి ఈ బేసిక్ క్వాలిటీస్ అనేది మారుతూ ఉంటాయి. సో ఇప్పుడు వచ్చేసి ఈ గురువు ట్రాన్సిట్ ఉన్న పీరియడ్లో ఆల్రెడీ kanya లగ్నంలో కేతు ఉన్నాడు. సో కేతు ఉండడం వల్ల ఏమవుతుంది అంటే, కేతువు జనరల్గా డిటాచ్మెంట్కి, దేన్నైనా సరే ఇంట్రెస్ట్ కోల్పోయేలా చేసేదానికి ఎక్కువగా సూచన అనమాట. సో ఎప్పుడైతే కేతువు మనకి లగ్నంలో ఉంటాడో ఆటోమేటిక్గా డిటాచ్మెంట్ అబిలిటీస్ ఎక్కువగా ఉంటాయి. అంటే స్పిరిచువాలిటీ పెరగవచ్చు కానీ but at the same time interest అనేది కొంచెం తగ్గించే ఎనర్జీ, కేతు ఎనర్జీ. ఇప్పుడు మీ కన్యా లగ్నంలో ఆల్రెడీ కేతు ఉన్నాడు కాబట్టి సో బేసిక్ క్వాలిటీస్ అయినటువంటి మెర్క్యూరీ క్వాలిటీస్ తగ్గేదానికి అవకాశం ఉంటుంది. ఇందాక చెప్పిన బేసిక్ క్వాలిటీస్లో మెయిన్ క్వాలిటీ ఇంటెలిజెన్స్ అనమాట. ఇంటెలిజెన్సు, అనలిటికల్ అబిలిటీసు, రీజనింగ్ అంటే ఏదైనా సరే ఆలోచించి చేసే శక్తి అది కొంచెం తగ్గించేదానికి లేదా వాటి పట్ల ఎక్కువగా దృష్టి పెట్టడానికి ఇంట్రెస్ట్ అనేది కొంచెం తగ్గేదానికి అవకాశం ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ మెర్క్యూరీ వచ్చేసి మనకి ప్లానెట్స్లో, గ్రహాల్లో ప్రిన్సెస్ లాగా చూస్తాం, అంటే ప్రిన్స్ లాగా చూస్తాం. ప్రిన్స్ are princess, prince అనుకోండి. సో ప్రిన్స్ అంటే బేసిక్గా ఏంటి అంటే కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా ఉంటాయి, అందరితో హ్యాపీగా ఉంటారు. అంటే అంటే జనరల్గా సీరియస్ ఓరియంటెడ్ కాకుండా కొంచెం ఎంజాయ్ చేయడం, సోషల్గా అందరితో కలవడం, సో దాంతోపాటు ఫ్రీ గోయింగ్ అంటే హ్యాపీ యాటిట్యూడ్, ఇలాంటి ప్లానెట్ అనమాట మెర్క్యూరీ. సో మెర్క్యూరీ ఎక్కువగా కొంచెం అల్లరిగా లేకపోతే కొద్దిగా హ్యాపీగా అంటే అందరితో కలిసి మరీ సీరియస్నెస్ లేకుండా. ఇప్పుడు ఉదాహరణకి మార్స్ అనుకోండి, కుజుడు బేసిక్గా పోరాటానికి సంకేతం కాబట్టి యుద్ధానికి పోరాటానికి సంకేతం, ఏదైనా సరే సాధించాలి, మోటివేషన్, ఇలాంటివి వాటికి ఎక్కువ కుజుడు ఇష్టపడతాడు. సన్ వచ్చేసి కొంచెం సీరియస్ ఓరియంటెడ్ ప్లానెటే, king king of the planets కాబట్టి ఆత్మజ్ఞానాన్ని, స్పిరిచువాలిటీని సూచిస్తాడు. గురువు వచ్చేసి నాలెడ్జ్, విజ్డమ్ ఇస్తాడు. కానీ మెర్క్యూరీ వచ్చేసి బేసిక్గా ఇంటెలిజెన్స్ని, హ్యాపీనెస్ని ఇస్తాడు. తర్వాత సోషల్ లైఫ్ బాగా ఇస్తాడు, ఈజీ గోయింగ్ ఉండే యాటిట్యూడ్ని ఇస్తాడు, కొంచెం ఫన్నీగా అందరితో పాటు నవ్విస్తూ కొంచెం ఎంజాయ్ చేసే క్యారెక్టర్ని ఇచ్చేవాడు బుధుడు. అటువంటి బుధుడి యొక్క ప్లేస్ అయినటువంటి కన్యా రాశిలోకి మనకి ఎప్పుడైతే కేతు ఉన్నాడో అప్పుడు నేను చెప్పిన ఈ క్వాలిటీస్ అన్నీ తగ్గిపోతాయి అన్నమాట. అంటే మోరోవర్ ఈ ట్రాన్సిట్ వల్లనే కాదు, మీరు పుట్టినప్పుడు కూడా ఏముంది అన్న దాన్ని బట్టి మీకు చాలా వరకు అల్టరేషన్స్ జరుగుతాయి. అంటే మీరు పుట్టినప్పుడు రాహు ఉంటే ఇంకోలాగా ఉండొచ్చు, లేదా మీరు పుట్టినప్పుడు గురువు ఉంటే ఇంకోలాగా ఉండొచ్చు, బుధుడు అక్కడే ఉంటే కొంచెం స్ట్రాంగ్గా ఉండొచ్చు, అంటే నేను చెప్పిన క్వాలిటీస్ ఎక్కువగా ఉండొచ్చు, సన్ ఉంటే ఇంకోలాగా ఉండొచ్చు, వీనస్ ఉంటే ఇంకోలాగా ఉండొచ్చు. దాంతోపాటు ఇప్పుడు ఈ ట్రాన్సిట్ వల్ల ఇంకొంచెం మార్పు వచ్చేదానికి ఛాన్స్ ఎక్కువ ఉంటుంది, ఒక థర్టీ పర్సెంట్. అదే బేసిక్గా మనకు ట్రాన్సిట్ గురించి నేను ఆల్రెడీ ఒక వీడియో తీసున్నాను, ఒకవేళ మీరు ఆ వీడియో చూడకపోతే నా పాత వీడియోలో చూడండి, మీకు కొంచెం క్లారిటీ వస్తుంది. సో ఈ ట్రాన్సిట్ వల్ల నేను చెప్పిన ఈ క్వాలిటీస్ అన్నీ ఏవైతే ఉన్నాయో, ఈ హ్యాపీనెస్ కానీ, లేకపోతే ఈ యొక్క ఇంటెలిజెన్స్ కానీ, ఈ థింకింగ్ ఎబిలిటీస్ కానీ, ఇవన్నీ కొంచెం కేతు వల్ల వాటి పట్ల మీకు దృష్టి అనేది తగ్గిపోద్ది అనమాట. అంటే జనరల్గా సోషల్ లైఫ్లో కలవడం కానీ ఇవన్నీ కొంచెం ఈ లగ్నం వాళ్ళకి లేదా ఈ రాశి వాళ్ళకి కొంచెం స్టెప్ వెనక్కి పడుతుంది ఆ కేతు వల్ల. కేతు బేసిక్గా ఏంటంటే డిటాచ్మెంట్కి సంబంధించింది. కేతు ఒక డైరెక్షన్ ఉండదు. అంటే ఈ డైరెక్షన్ లేకపోవడానికి కారణం ఏదైనా ఉండొచ్చు, వర్క్ ప్రెషర్స్ ఉండొచ్చు, లేదంటే ఫ్యామిలీ ప్రెషర్స్ ఉండొచ్చు, లేదంటే మనీ ప్రెషర్స్ ఉండొచ్చు, ఏదైనా ప్రెషర్స్ ఉండొచ్చు. కానీ ఆ ప్రెషర్స్ వల్ల కొ ఎంతో కొంత డిటాచ్మెంట్ యొక్క యాటిట్యూడ్ అనేది మీకు ఆల్రెడీ లాస్ట్ ఇయర్ అక్టోబర్ నుంచి వచ్చేదానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అంటే అందరికీ ఖచ్చితంగా రావాలని ఏం లేదు.
అందరూ చూస్తారు కానీ ఆల్మోస్ట్ kanya లగ్నం వాళ్ళు అందరూ చూస్తారు కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫేజ్లో రావచ్చు అనమాట, ఒక్కొక్క టైంలో రావచ్చు. ఎందుకంటే వాళ్ళు పుట్టినప్పుడు మెర్క్యూరీ ఎంత స్ట్రాంగ్గా ఉంది, వాళ్ళు హ్యాండిల్ చేయగలరా లేదన్న దాన్ని బట్టి, ప్లస్ మహాదశ అంతర్దశని బట్టి ఫైనల్ రిజల్ట్ ఉంటుంది. బట్ ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉంటుందన్నమాట. అంటే లాస్ట్ అక్టోబర్ నుంచి కొంచెం డిటాచ్మెంట్ మోడ్లోకి, సోషల్ లైఫ్లోంచి కొంచెం దూరంగా ఉండడం కానీ ఇలాంటివి ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది అక్టోబర్లో. ఇప్పుడు ఈ మే నుంచి గురువు మీకు నైన్త్ హౌస్లోకి మూవ్ అవుతున్నాడు. అంతకుముందు ఎయిత్ హౌస్లో ఉన్న గురువు మీకు నైన్త్ హౌస్లోకి మూవ్ అవుతున్నాడు. సో నైన్త్ హౌస్లోకి మూవ్ అయిన గురువు బేసిక్గా ఏం చేస్తాడు అంటే నైన్త్ హౌస్ నుంచి మీ లగ్నాన్ని డైరెక్ట్గా ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడు. తర్వాత మీ థర్డ్ హౌస్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడు, తర్వాత మీ ఫిఫ్త్ హౌస్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడు. సో ఈ third house plus fifth house plus first house influence వల్ల ఏమవుతుంది అంటే గురువు యొక్క పాజిటివ్ ఆస్పెక్ట్ మీ లైఫ్లో పడుతుందన్నమాట. సో కేతువు ఉండడం వల్ల డిటాచ్మెంట్ ఉన్నా మీకు ఇంటెలిజెన్స్ అన్న క్వాలిటీస్ మీకు తగ్గ మీకు ఇంటెలిజెన్స్ మీద ఉన్న ఇంట్రెస్ట్ తగ్గినా, అనలిటికల్ థింగ్స్ మీద ఇంట్రెస్ట్ తగ్గినా, ఇప్పుడు గురువు నైన్త్ హౌస్లో నుంచి ఫస్ట్ హౌస్లోకి చూడడం వల్ల ఏమవుతుంది అంటే మీకు విజ్డమ్ నాలెడ్జ్ అనేది పెరిగేదానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే మీకు ఆ ఇంటెలిజెన్స్ మీద ఫోకస్ తగ్గి మీకు నాలెడ్జ్ పెరిగేదానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. స్పిరిచువల్ నాలెడ్జ్ కానీ లేదంటే స్పిరిచువల్ విజ్డమ్ కానీ, సో దాంతోపాటు ఒక గైడెన్స్ కానీ. గురువు ఎలాంటి గైడెన్స్ ఇస్తాడు? బేసిక్గా మీకు వచ్చేసి గురువు fourth house plus seventh house lord. So రెండు ఆస్పీషియస్ హౌసెసే. సో కాబట్టి మీకు బేసిక్గా మీ యొక్క మ్యారేజ్ని ప్లస్ మీ యొక్క హోమ్ ఎన్వైరన్మెంట్ని వాటిని రూల్ చేసే గురువు మీకు నైన్త్ హౌస్లోకి వెళ్తున్నాడు. సో నైన్త్ హౌస్ అంటే ఏంటి? నైన్త్ హౌస్ అన్నది లక్కకి సంబంధించిన హౌసు, అది ధర్మానికి సంబంధించిన హౌసు, ఫిలాస ఫిలాసఫీకి సంబంధించిన హౌసు, దాంతోపాటు అది ఆస్పీషియస్ హౌస్ అనమాట. బేసిక్గా లక్ష్మీ స్థానం అది. సో లక్ని బాగా పెంచుతుంది. అందులో ఫాదర్కి సంబంధించిన హౌస్ అనమాట. సో ఆ హౌస్లోకి గురువు రావడం అన్నది, నైన్త్ హౌస్లో గురువు ఉండడం అన్నది ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా బేసిక్గా మంచి ఆస్పెక్ట్. మీకు ఆల్రెడీ కేతు ఉండడం వల్ల మీకు రావాల్సిన రిజల్ట్స్లో కొంచెం గ్రేగా ఉండిండొచ్చు, అంటే అటు ఇటుగా ఉండిండొచ్చు. కానీ బట్ గురువు రావడం వల్ల మీకు అక్టోబర్లో వచ్చిన కేతు వల్ల డ్యామేజ్ కంటే ఇప్పుడు గురువు వల్ల వచ్చే బెనిఫిట్ ఎక్కువ అనమాట. అంటే డ్యామేజ్ని పూర్తిగా తగ్గించేస్తాడు గురువు. అంటే మీకు ఇంటెలిజెన్స్ విషయంగా మీ యొక్క క్వాలిటీస్, బేసిక్ క్వాలిటీస్ మీరు కోల్పోతున్నా, అంటే కేతు యొక్క ఇన్ఫ్లుయెన్స్ వల్ల మీ యొక్క బేసిక్ థింగ్ అంటే మీ మీ యొక్క బేసిక్ ఎనర్జీని మీరు కోల్పోతున్నా, ఇప్పుడు గురువు వచ్చేసి మీకు గైడెన్స్ ఇస్తాడు. దేని పట్ల? నాలెడ్జ్ పట్ల, విజ్డమ్ పట్ల. సో మనం బేసిక్గా ఏదైనా సరే లైఫ్లో సక్సెస్ అవ్వాలి అంటే ఓన్లీ ఇంటెలిజెన్సే పని పనికిరాదు. దాంతోపాటు కొంచెం జ్ఞానం ఉండాలి, కొంచెం విజ్డమ్ కూడా ఉండాలి, నాలెడ్జ్ ఉండాలి, జ్ఞానం ఉండాలి. నాలెడ్జ్ విజ్డమ్ లేకుండా ఓన్లీ ఇంటెలిజెన్స్ ఉంటే ఏమవుతుంది అంటే అది వితండవాదం కింద కూడా కన్వర్ట్ అవ్వచ్చు. లేదు అంటే ఓన్లీ ఇంటెలిజెన్స్ వల్ల కూడా మనం పైకి రాకపోవచ్చు. ఎందుకంటే చాలామంది అంటే ఇంటెలి ఓన్లీ లాజిక్కే పనిచేయాలి అంటే అక్కడ పెద్ద మీనింగ్ ఉండదు. సో లాజిక్తో పాటు విజ్డమ్ కూడా చాలా అవసరం. ఇప్పుడు మీకు లాజిక్ తగ్గిన గురువు యొక్క ఎంట్రీ ఎంట్రీ వల్ల మీకు స్పిరిచువల్ నాలెడ్జ్, స్పిరిచువల్ విజ్డము, దాంతోపాటు ఫిలసాఫికల్ నాలెడ్జ్, ఫిలసాఫికల్ విజ్డమ్ అనేది పెరిగేదానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ మీరు అలాంటి ప్రయత్నం చేస్తే కూడా మీకు బాగా కలిసి వచ్చేదానికి కూడా ఛాన్స్ ఎక్కువగా ఉంటుందన్నమాట.
నైన్త్ హౌస్లో గురువు వల్ల. సో మీ ఫిలాసఫీ పెరుగుతుంది, మీ యొక్క ఫిలాసాఫికల్ థింకింగ్ పెరుగుతుంది. దాంతోపాటు కేతువు యొక్క ప్లేస్మెంట్ వల్ల మీకు స్పిరిచువాలిటీ కూడా, అంటే స్పిరిచువల్ డైరెక్షన్, ఎవరైనా సరే స్పిరిచువాలిటీలో కొంచెం అర్థం చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఇప్పుడు ఇది చాలా రైట్ టైం. ఈ వన్ ఇయర్ మీకు స్పిరిచువల్ గైడెన్స్ కూడా బాగా దొరుకుతుంది. అంటే స్పిరిచువల్గా మీరు బాగా అర్థం చేసుకుంటారు కూడా. సో ఇంకొకటి ఏంటంటే స్పిరిచువల్ ఎప్పుడు స్పిరిచువల్ ప్రాసెస్ ఎప్పుడైనా సరే లాజిక్ ఎండ్ అయినప్పుడు అది స్టార్ట్ అవుతుంది అనమాట. మనం లాజికల్గా ఆలోచిస్తే మనం చేసే స్పిరిచువల్ ప్రాసెస్లు ఏవి లాజికల్గా ఉండవు, అవి ఇల్లాజికల్గానే కనపడతాయి, దానికి ఒక మీనింగ్ కనపడదు. అది మనకి ఆ యాటిట్యూడ్లో నుంచి ఇప్పుడు స్పిరిచువల్ యాటిట్యూడ్లోకి వచ్చేదానికి చాలా వరకు ఒక మంచి ఆపర్చునిటీ, అంటే ఈ కన్యా లగ్నం లేదా కన్యా రాశి వాళ్ళకి. అండ్ మోర్ ఓవర్ కన్యా లగ్నం కన్యా రాశి డే టు డే యాక్టివిటీస్కి, ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్కి, వీటికన్నిటికీ ఎక్కువగా ఇష్టపడే రాశి. ఎందుకంటే అది మెర్క్యూరీ రూలింగ్ కాబట్టి, ఇంటెలిజెన్స్కి సంబంధించింది కాబట్టి. అటువంటి ఎనర్జీస్ తగ్గి ఫిలసాఫికల్ ఎనర్జీసు, స్పిరిచువల్ ఎనర్జీస్ ఇప్పుడు కొంచెం పెరుగుతాయి. సో నెక్స్ట్ మనకి నైన్త్ హౌస్లో ఉన్న గురువు మీ థర్డ్ హౌస్ని చూస్తాడు. సో థర్డ్ హౌస్ అనేది మన ఎఫిషియన్సీకి సంబంధించిన హౌస్, మన ఎబిలిటీస్కి సంబంధించిన హౌస్, మన యొక్క బేసిక్గా తెగింపుకి, ధైర్యానికి, బ్రేవరీకి సంబంధించిన house. And at the same time మన కమ్యూనికేషన్ అనమాట, మనం ఎట్లా అవతలతో కమ్యూనికేట్ చేస్తాం. దాంతోపాటు మన సిబ్లింగ్స్కి సంబంధించిన హౌస్, మన నైబర్స్కి సంబంధించిన హౌస్, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ లేకపోతే మన కజిన్స్ కానీ వీళ్ళకందరికీ సంబంధించిన హౌస్. ఆ థర్డ్ హౌస్లోకి గురువు యొక్క ఆస్పెక్ట్ పడినప్పుడు ఏమవుతుంది అంటే దీని విషయంలో కొంచెం మీకు పాజిటివ్గా ఉండేదానికి ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. సో దాంతో మీ యొక్క ధైర్యం పెరుగుతుంది, మీ యొక్క తెగింపు అనేది పెరుగుతుంది, మీ యొక్క కమ్యూనికేషన్స్ ఇంప్రూవ్ అవుతాయి. సో దాంతోపాటు మీరు అంతకుముందు కంటే ఇప్పుడు ఏదైనా పని చేయడానికి, టాస్క్ చేయడానికి ఎఫర్ట్స్ కూడా బాగా పెడతారు. ఎందుకంటే ఇది ఎఫిషియన్సీకి, ఎఫర్ట్స్కి కూడా సంబంధించిన హౌస్ అనమాట. సో మీరు బాగా ఎఫర్ట్స్ పెట్టడానికి కూడా ఇష్టపడడానికి ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ ఎఫర్ట్స్ పెడితే కూడా అవి పాజిటివ్గా టర్న్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీ ఫిఫ్త్ హౌస్ మీద ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తాడు డైరెక్ట్గా. సో ఫిఫ్త్ హౌస్ మీద ఇన్ఫ్లుయెన్స్ చూపించడం వల్ల మీ చిల్డ్రన్ మీద, మీ యొక్క క్రియేటివిటీ మీద, మీ యొక్క పూర్వజన్మ పుణ్యం మీద పడుతుంది. కాబట్టి మీకు ఎప్పుడన్నా సరే ఏదన్నా సరే పెండింగ్ రిజల్ట్స్, కార్మిక్ రిజల్ట్స్ ఏదైనా పెండింగ్ ఉంటే మీకు రావాల్సిన, అంటే పోయిన జన్మలో చేసుకున్న మంచి వల్ల మీకు ఏదైనా సరే పాజిటివ్ రిజల్ట్స్ రావాలి అనేవి ఏమైనా పెండింగ్ ఉంటే ఈసారి వచ్చేదానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అండ్ అవి కూడా మీ యొక్క ట్రావెల్ వల్ల, మీ యొక్క స్పిరిచువల్ ట్రావెల్ లేదా జర్నీస్, స్పిరిచువల్ జర్నీస్, ఎందుకంటే నైన్త్ హౌస్ అన్నది స్పిరిచువల్ జర్నీస్ కూడా, రిలీజియస్ జర్నీస్ బేసిక్గా, not only spiritual, religious అంటే పుణ్యక్షేత్రాలకు వెళ్ళడం ఇలాంటివి చేయడం వల్ల కూడా మీకు ఇవి యాక్టివేట్ అయ్యేదానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో అండ్ చిల్డ్రన్తో కూడా మంచి రిలేషన్షిప్ ఉండేదానికి అవకాశం ఉంటుంది. ఎందుకు అంటే డైరెక్ట్గా గురువు ఫిఫ్త్ హౌస్ని చూస్తాడు కాబట్టి. అఫ్కోర్స్ అది మకర రాశి యొక్క రూలింగు, మకర రాశి అనేది శని రూలింగు. శని అన్నప్పుడు బేసిక్గా బాధ్యతలు, రెస్పాన్సిబిలిటీస్, కన్స్ట్రైంట్స్ ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ ఉన్నప్పటికీ గురువు యొక్క దృష్టి అనేది పాజిటివ్ కాబట్టి అది ఎంత లేదన్నా కొంచెం మంచిది అనమాట. అంటే దాంట్లో పాజిటివ్గానే ఉంటుంది. సో మోర్ ఓవర్ ఈ ట్రాన్సిట్ అన్నది నైన్త్ హౌస్ ట్రాన్సిట్ అన్నది చాలా పాజిటివ్ ట్రాన్సిట్. నైన్త్ హౌస్లో గురువు ఉండడం చాలా అదృష్టం, ఎందుకంటే లగ్నాన్ని చూస్తాడు కాబట్టి. ఆ లగ్నంలో ఎటువంటి ప్రాబ్లం ఉన్నా గురువు యొక్క దృష్టి వల్ల అది ఆటోమేటిక్గా తగ్గిపోయేదానికి ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది, ఆ ప్రాబ్లం తగ్గిపోయేదానికి ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. దాంతోపాటు మన యొక్క ఎఫిషియన్సీని కూడా పెంచుతాడు, దాంతోపాటు ఫిఫ్త్ హౌస్ని కూడా చూస్తాడు కాబట్టి ఇది చాలా మంచి ట్రాన్సిట్. కాకపోతే ఈ ట్రాన్సిట్ ఇంకా బాగా ఉండాలి అంటే స్పిరిచువల్ జర్నీస్ చేయడం అన్నది, లేదా రిలీజియస్ జర్నీస్ అంటే లాంగ్, కొంచెం లాంగ్ అయినచ్చు, షార్ట్ అవ్వచ్చు, పుణ్యక్షేత్రాలకి తిరగడం వల్ల కొంచెం బెనిఫిషియల్గా ఉండేదానికి కూడా ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. సో ఇది ఇవాళ వీడియో. నెక్స్ట్ మనం ఇంకో వీడియోలో సింహరాశి లేదా సింహలగ్నం వాళ్ళకి ఈ ట్రాన్సిట్ ఎలా ఉంది అన్నది డిస్కస్ చేసుకుందాం. Thank you very much for watching this video. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ మనం ఇంకో వీడియోలో ఇంకో టాపిక్.